నమస్తే, welcome to today18news. Peddapalli జిల్లా బీజేపీ అధ్యక్షులు చంద్రుపట్ల సునీల్ రెడ్డి ముత్తారం మరియు మంథని మండలాల్లో సూర్యపల్లి, కాకర్లపల్లి, సందర్లపల్లి, సీతంపేట, రంగయ్యపల్లిలో ఎన్నికల ప్రచారంలో పాల్గొని కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
18 గంటలు కష్టపడుతున్నాం. 10 సంవత్సరాలుగా 18 గంటలు ఒక్క రోజు సెలవు తీసుకోవాలి. మనం ఒక 2 రోజులు కష్టపడితేనే మనకు ఆయాసం వస్తుంది. నా 18 గంటలు కష్టపడుతున్నాం, మన కొరకు కష్టపడుతున్నాం. మళ్ళీ ఒక 5 సంవత్సరాలు ఆయన ప్రధానమంత్రి అయితే ఈసారి పక్కా మన భారతదేశం 3వ స్థానంలోకి వెళ్ళిపోతుంది. అమెరికా, చైనా తర్వాత మన భారతదేశం. అంత మంచి అవకాశం మనకు ఉన్నది. అలాంటి స్వచ్ఛమైన నాయకుడు, రూపాయి సంపాదన లేదన్న ఆశ మన భారతదేశం, మన హిందుత్వం, ఈ రెండు ఆయనకు, ఈ రెండు కూడా ప్రపంచ దేశాలలో గౌరవంగా మనం ఉండే విధంగానే నాకు ఆలోచిస్తారు. కాబట్టి ఆయనకు ఓటేసి మనం గెలిపించాలి. ఆయనకు ఓటేసి గెలిపిస్తేనే ఇంకోళ్ళకి ఛాన్స్ లేదు. ఇవాళ పాకిస్తాన్ ఉగ్రదాడులు అవుతున్నాయి మనకేమైనా? ఇవాళ మనకేమైనా పాకిస్తాన్కి వెళ్ళి చైనాకి వెళ్ళి ఏమైనా భయపట్టించే బాంబులు ఉన్నాయా ఏమైనా? చేయడు. ఎందుకంటే ఇవాళ ప్రపంచం భయపడుతుంది, నరేంద్ర మోడీ అంటే భయపడుతుంది. అట్లా మనం ఆయన కాపాడుకోవాలి, మళ్ళీ ఆయన గెలిపించుకోవాలి. ఇతర పోగొడుతుంది ఈ దేశం ఎలక్షన్, మన భవిష్యత్ ఎలక్షన్, మన అభివృద్ధి ఎలక్షన్. అది దేశం మంచిగా ఉండాలంటే నరేంద్ర మోడీ ఉండాలి. ఆయన ఉన్నంతకాలం దేశం ఎవ్వరు కూడా మనను ముట్టుకునే పరిస్థితి లేదు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ జరగబోయే ఎలక్షన్స్ నెంబర్ 4 సీరియల్ నెంబర్.